Kanth'Risa, ఇప్పుడు మామూలుగా యంగర్ జనరేషన్ కానీ ఇన్ జనరల్ మామూలుగా సొసైటీలో what we see is అబ్బాయి కానీ అమ్మాయి కానీ I'm looking for my soulmate. ఇది సంథింగ్ రియలీ జెన్యూన్? అసలు రీ అది ఫీజిబుల్ అవుద్దా? అంటే what I'm saying is చాలామంది కొంతమంది they get married, but in few years again they fall apart.
అంటే నీ క్వైరీ ఏంటి అసలు?
అంటే what is the soulmate actually? Is that really is anything like ఉంటుందా అసలు?
Soulmate అంటే ఏంటి?
సో అది అసలు ఫీజిబిలిటీ ఉంటుందా?
ఉంది, సో soulmate ఉంది ఖచ్చితంగా, కానీ మనిషి అవ్వాలని లేదనేది నా కాంటెక్స్ట్.
అట్లెట్లా రీసా?
అంటే ఇప్పుడు జనరల్గా ఇక్కడ ఒకటి ఆల్రెడీ ప్రీఫిక్స్డ్ ఏంటంటే సమాజంలో soulmate అంటే ఐదర్ లవరు ఐదర్ భార్య అన్నది అందరు అనుకునేది దాని గురించి.
కొంచెం ఇట్లా అది రక్తం తాగే మేట్, అది soulmate కాదు. అయితే నా అబ్జర్వేషన్, నేను దీని మీద కూడా చాలా తాత్వికంగా ఎంక్వైరీ చేసిన, నేను చెప్తున్నా I found my soulmate, కానీ అది మనిషి కాదు.
హ్మ్.
సో సోల్ అన్నప్పుడే మనిషి అనే కాంటెక్స్ట్ పక్కకి జరుగుతుంది అన్నట్టు.
ఉమ్,
అది ఎట్లా గుర్తించ హ్మ్.
సోల్ అంటే ఆత్మనే కదా, ఆత్మకి ఆడమొగలు ఉండవు.
ఉమ్, ఉమ్.
ఓకే. ఆ!
సో అట్లా ప్రకృతిలో ఏదైనా soulmate అవ్వచ్చు,
ఓకే.
ఓకే
ఏది ఎనీథింగ్.
చెట్టు, పుట్ట ఏదైనా ఓకే.
అంటే అది పర్మనెంట్ కంపానియన్షిప్. అంటే నువ్వు దాన్ని ప్లీజ్ చేయక్కర్లే, అది నిన్ను ప్లీజ్ చేయదు.
ఓకే.
హ్మ్.
నువ్వు దానికి ఏ టర్మ్స్ అండ్ కండిషన్స్ పెట్టట్లే, తను నీకు ఏ టర్మ్స్ అండ్ కండిషన్. ఎదుటిది ఎలా ఉంటే అలా అంగీకరించడం soulmate యొక్క మూల మూలం.
అంటే soulmate ఒకటే ఉంటుందా? ఎన్నైనా ఉండొచ్చా?
ఎన్నైనా ఉండొచ్చు.
ఓకే.
అంటే ఇక్కడ కాంటెస్ట్ వచ్చి ఇప్పుడు అడిగేది అంటే పర్టికులర్గా ఇప్పుడు యంగ్స్టర్స్ ఉంటారు, పెళ్ళి కావాలనుకుంటారు. మా స్పిరిచువాలిటీలో అన్ని స్పిరిచువల్ ఆర్గనైజేషన్లో ఇప్పుడు నేను soulmate కోసం ఎదుగుతున్నా, soulmate కోసం ఎదుగుతున్నా, పర్ఫెక్ట్ దొరుకుతలే soulmate అంటారు. దాని గురించి మాట్లాడుతున్నా.
అదే ఇప్పుడు ఏదైనా ఒకటి ఆ మాటతో పాటు అదేమిటో తెలిస్తే అప్పుడు సర్చ్ కరెక్ట్ ఉంటుంది. ఇప్పుడు నేను టమాటా కోసం వెతుకులాడుతున్నా అంట, టమాటా ఏందో తెలియకూడదా ఫస్ట్?
ఓకే, రైట్,
హ్మ్.
నేను నేను చిన్న కథ కూడా చదివా.
అర్థమైంది. ఉమ్,
డైమండ్ డైమండ్ అని తహతహలాడే వ్యక్తి చుట్టుపక్కల కోట డైమండ్ ఉన్నా నిరాశతో చచ్చిపోయాడంటే, ఎందుకంటే అవి డైమండ్స్ అని తెలియదు.
ఉమ్, ఉమ్. ఓకే,
హ్మ్.
సో ఫస్ట్ నువ్వు దేనికోసం వెతుకుతున్నావో అదేమిటో రూఢిగా తెలియాలి బై డెఫినేషన్.
అసలు అసలు soulmate అంటే ఏంటో డీప్గా అర్థం చేసుకోవాలంటారు.
సో నా డెఫినేషన్ ప్రకారం soulmate అనేది కరెక్ట్, హండ్రెడ్ పర్సెంట్ ఉంది.
హ్మ్. హ్మ్.
మానవ జాతిలో అందరికీ అర్హత ఉంది.
అది ఏంది అసలు soulmate అంటే?
అంటే మనిషి మాత్రం కాదు, మాత్రమే కాదు, అంటే soulmate మాత్రమే కాదు, ఆ నువ్వు అనుకున్న సోల్మేట్లో మనిషి కూడా ఉండవచ్చు.
మనిషి మాత్రం కాదా? మాత్రమే కాదా? ఓకే, ఉండొచ్చు.
ఉండొచ్చు.
అంటే రెండు వేరు శరీరాలు కానీ అంతర్గతంగా ఏ మార్పు లేదని గుర్తించే ఒక ఒకరి కోసం చూడడం.
రెండు వేరు శరీరాలు కానీ రెండు ఒకటే, కానీ రెండు ఒకటే ఉంటాయి.
అంటే ఫిజికల్లీ నువ్వు వేరు నేను వేరు, కానీ అంతర్గతంగా నువ్వు నేను ఒకటే.
ఓకే.
హ్మ్.
అది వైఫ్ అండ్ హస్బెండ్లో మేకింగ్ ఇన్ the process అన్నట్టు అది.
హ్మ్.
అంటే నేను అనుకున్నట్టుగా మార్చుకుంటాను తన్ని, అంటే అది ఇంకా లవ్ బాగాలేదన్నట్టే కదా.
హ్మ్. హ్మ్.
ఇక్కడ ఎవరెవరిని మార్చుకోవట్లే, రెండు పరిపూర్ణ స్థితుల కలయిక ఇది
అలా ఉం
ఓకే.
హ్మ్.
అలా ఉంటాయి అంతే.
soulmate అన్నది.
రైట్.
ఓకే.
ఇప్పుడు నేను ఇచ్చిన వ్యాఖ్యనే రమణ మహర్షికి అరుణాచలం soulmate,
హ్మ్. హ్మ్.
ఓహ్!
ర రమణ మహర్షికి అరుణాచలం స్వామి.
ఆ విరూపాక్ష గుహ ఆ soulmate.
ఓకే.
ఇప్పుడు రా షిరిడి సాయిబాబా
అంటే దాని గుహతో ఉన్న అవినాభావ సంబంధం.
అంతే అంతే. అంటే కాన్ఫ్లిక్ట్ లేని ఒక సంబంధం, ఎంతసేపు ఉన్న కాన్ఫ్లిక్ట్ ఉండదు, సంశయమే ఉండదు.
ఓకే. హ్మ్.
హ్మ్.
సోల్మేట్తో ఉంటే ఎట్లుంటుందంటే నీతో నీకున్నట్టు ఉంటుంది.
హ్మ్.
ఓకే. హ్మ్.
అది అసలు ఈ soulmate అనేది ఏడికెళ్ళి అంటే చాలా మందికి ఒక కన్సెప్షన్ ఏంటంటే గ- జన్మ జన్మల నుంచి వస్తుందో, ఏదో డిజైన్ వస్తుందో, లేకపోతే పైనుంచి ఏమైనా డిజైన్ చేసుకొని వస్తుందా, ఇట్లాంటివి ఉన్నది. అంటే హ్మ్.
దానికి కారణం చాలా సింపుల్ నవకాంత్.
హ్మ్.
ప్రకృతిలో soulmate కాన్సెప్ట్ లేదు.
రైట్. ఆ! అది మ్యాటర్.
హ్మ్. ఓన్లీ
ప్రకృతిలో జస్ట్ ఇండివిజువల్ ఎంటిటీస్ ఉన్నాయి, అవన్నీ ప్రకృతి నియమాలు అనుసరించి బతుకుతున్నాయి.
యాహ్! హ్మ్.
రెండోది, ఆ ఒక సర్క్యులర్ మోషన్లో ఒకదాని మీద ఒకటి ఇంటర్ డిపెండెంట్ అయింది.
రైట్.
ఇప్పుడు పిల్లి ఎలుకకు ఒక ఎడతెగని రిలేషన్షిప్ ఉంది, ఐసోలేటెడ్ ఉన్నట్టు కనిపిస్తుంది పిల్లి,
ఓకే. హ్మ్.
కానీ
ఎలుక కూడా అట్లే ఉంది. కానీ ఆ మధ్యాహ్నం అయ్యేసరికి ఏమవుతుంది, రెండింటికి ఒక చిన్న జుగల్బంది నడుస్తుంది.
హ్మ్.
అట్లా ప్రకృతి అంతా ఒక జుగల్బంది నడుస్తుంది.
హ్మ్.
హ్మ్.
ఒక ఏమంటారు, ఒక ఎటర్నల్ రొమాన్స్ ఉంది ప్రకృతిలో.
హ్మ్.
దాని నుంచి పక్కకి చేరినాడు మనిషి.
ఓకే.
అందుకని వీడికి ప్రపంచం ఎంటర్ అయిన తర్వాత కాన్ఫ్లిక్ట్ని కూడా ఎంటర్ వాడు ఎక్స్పీరియన్స్ చేస్తున్నాడు ఎవ్రీడే.
రైట్. రైట్.
సో ఇప్పుడు నేను కోరుకుంటున్న మంచి జాబ్ ఎందుకు నువ్వు చెప్పురావు. అసలు కోర్లో ఏముంటుంది అంటే why you need a good job.
మరి just money and uh, your maybe
పేరు, డబ్బు.
not
ఇదేమో సూపర్ఫిషియల్ ఆన్సర్. కోర్లోకి వెళ్తే కాన్ఫ్లిక్ట్ ఉండదు నీకు,
your this
అంటే నీ మైండ్ is at is, ఇక సంశయం వెళ్ళిపోతుంది.
రైట్.
ఒక మంచి అమ్మాయిని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నా అంటే నువ్వు you you don't need conflict,
హ్మ్.
అన్ మంచి మంచి అమ్మాయి.
అందుకే మంచి అమ్మాయి.
నీ కాన్‌ఫ్లిక్టే నీకిష్టం లేదసలు.
బాబు మంచి కారు అమ్మా, కారు ఎట్లు కాన్ఫ్లిక్ట్ కారు లే లేని కారే అడుగుతున్నావు నువ్వు.
ఆ!
హ్మ్.
మనిషికి సంఘర్ష సంఘర్షణ అవసరం లేదు.
అక్కర్లేదు.
సో నిరంతరం పుట్టి నుంచి ఆ యుక్త వయసు, ఆ తర్వాత ఇంకొక పది సంవత్సరాలు సంఘర్షణ సంఘర్షణ కాన్ఫ్లిక్ట్ ఉన్నవాడికి soulmate సర్చింగ్ స్టార్ట్ అయింది ఇప్పుడు. అంటే ఏ సంఘర్షణ స్నేహం లేనే లేదా.
Right.
So most of the soulmate friendships అనేవి డెడ్ ఫ్రెండ్షిప్స్.
హ్మ్.
హ్మ్.
ఒక వ్యక్తితో కాన్ఫ్లిక్ట్ లేదంటే వాడు సజీవం ఉన్నందుకు కాదు, వాడు మరణించున్నాడు.
హ్మ్.
అవు అవ్వడం
మోస్ట్ ఆఫ్ the కా soulmates అన్నీ అది అది కోయర్షన్, అంటే బలవంతపు soulmates తప్ప.
రైట్. అయితే అయితే ఇప్పుడు ఈ డిస్కషన్‌లో ఏంటంటే, ఇప్పుడు యూత్‌కి ఏం చెప్తారు? అంటే నా soulmate కోసం నేను వెతుకుతున్నా ఇంకా దొరుకుతలేరు అంటారు. వాళ్ళకి ఏం చెప్తారు?
అది మనుషుల్ని ఎతకకు
ఓకే. రైట్.
అంతే. అదొక్కటి, ఈ ఒక్క డెఫినేషన్ మారింది అనుకో నీ హోల్ పర్సెప్షన్ మారిపోతుంది.
అంటే
సో ఏదైనా లివింగ్ ఆర్గానిజం నీకు దగ్గరగా ఉన్నది నీకు దొరుకుతుంది ఖచ్చితంగా.
ఇప్పుడు పర్టిక్యులర్‌గా ఈ soulmate అన్న పదం ఎక్కడ వాడుతున్నారు అంటే, సరే మీరు చెప్పే కాంటెస్ట్ ఇది ఓకే. కానీ ఇప్పుడు ఇప్పుడున్న జనరేషన్‌లో నైంటీ నైన్ పర్సెంట్ మీరు చెప్పింది వన్ పర్సెంట్ ఇది different. Ninety nine percent ninety nine percent వాడేది ఏంటంటే, అరే నేను నా soulmate కోసం వెతుకుతున్నా ఇంకా దొరుకుతలేడు.
first first time విన్న answer soulmate అంటే
బ- అమ్మాయిలు అడిగితే నా soulmate కోసం ఎతుకుతున్నా, ఇంకా నాకు అందుకే పెళ్లి కాలేదు అని చెప్తారు. తర్వాత ఒకరు పెళ్లి చేసుకుంటారు, నా soulmate ఇంకా దొరకలేదు కాబట్టి నా మొగుడుతో నేను సాటిస్ఫాక్షన్ లేదు, నా పెళ్ళాంతో నేను సాటిస్ఫాక్షన్ లేదు, ఎందుకంటే నా soulmate కాదు కాబట్టి.
ఇంకొకటి ఒక్క రైడర్ ఉంది, ఇది ఎతికితే మాత్రం దొరకదు. ఇది అనుకోకుండా తారసపడవలసిందే.
ఓకే.
ఆ!
అంటే ఎట్లయితే మన పుట్టుక ప్లాన్ చేసుకుని లేదో Soulmate కూడా ప్లానింగ్లో ఉండదు.
హ్మ్.
True meditation, enlightenment beyond planning, నిద్ర బియాండ్ ప్లానింగ్.
Right.
ఎప్పుడు ఎన్ని గంటలకు పడుకుంటావో నువ్వు ప్లాన్ చేసుకోవచ్చు, ఎన్ని గంటలకు నిద్రలోకి జారుకుంటావో ప్లానింగ్ లేదు,
హ్మ్.
లేదు.
హ్మ్.
అసలు ఎప్పుడు తుమ్ముతో ప్లానింగ్ లేదు.
కరెక్ట్.
సో soulmate అనేది పూర్తి ప్రకృతి పరంగా అన్ప్లాన్డ్గా జరగవలసింది.
హ్మ్.
ఓకే.
ఇప్పుడు ఇంకొకటి, సోల్ అన్నప్పుడు రూపానికి ఇంపార్టెంట్ ఉండదు.
కరెక్ట్.
ఆ! అదొకటి.
ఇప్పుడు అంతే కదా. ఇప్పుడు నా బ్యాచ్మేట్ అంటే బ్యాచ్కి ఇంపార్టెన్స్ ఉంది, పెళ్ళి రూపాలకు ఇంపార్టెన్స్ ఉంది,
హ్మ్.
తర్వాత ఒక ఆఫీస్లో అయితే డ్రెస్కి ఇంపార్టెన్స్ ఉంది, ఆర్మీలో గిర్మీలో అక్కడ వ్యక్తి రూపం ఇంపార్టెంట్ కాదు.
హ్మ్. హ్మ్.
సోల్మేట్లో బాడీ దానికి అసలు ఇంపార్టెన్సే లేదు. తద్వారా animal can be a soulmate, a tree can be a soul.
హ్మ్.
బుద్ధుడికి ఆ బోధి వృక్షం soulmate అన్నట్టు.
ఓకే.
సో ఆత్మపరంగా ఆ చెట్టులో ఉన్న ప్రాణశక్తి నీలోనూ ఉన్నది, నాలోనూ ఉన్నది, అందరిలోనూ ఉన్నది.
హ్మ్. ఉంది.
తద్వారా soulmate అనేది ఈజీగా దొరుకుతుంది. ఇప్పుడు నేను చెప్తున్న పద్ధతిలో
Soulmate అనేది అవసరం అసలు ఉండాలా?
ఉంటే మంచిదే.
ఓకే.
అంటే ఈ భూమి మీద అట్లీస్ట్ ఒక కంపెనీ ఉంది, ఇంకొక అనదర్ లివింగ్ ఆర్గానిజం. అది ఓన్లీ ప్రపంచంలోనే, ప్రకృతిలో అది లేదు.
ఓకే. రైట్.
ప్రకృతి ప్రపంచంలో చాలా కాన్ఫ్లిక్ట్లు అనుభవిస్తున్న మనిషికి ఇంకొక స్వాంతన అవసరం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు జాబే లేకపోతే పబ్ ఎందుకు,
హ్మ్.
ఇల్లు బాగుంటే అసలు తీర్థయాత్ర ఎందుకు?
రైట్.
మన కాన్ఫ్లిక్ట్ వచ్చింది, మనం అనివార్యంగా కాన్ఫ్లిక్ట్కే డోర్ ఓపెన్ చేస్తున్నాం ఎవ్రీడే. సో దాని నుంచి ఎస్కేప్ అవ్వడానికి ఒక పూజ
హ్మ్.
మళ్ళీ
పునస్కారం, అట్లనే ఆత్మ పరిభాషలో soulmate కోసం వెతుకుతున్నారు.
హ్మ్.
కానీ ఇప్పుడు మనుషులు ఎత్తుకులాడడానికి సో ఎప్పుడైతే నువ్వు మనిషి అన్న కాంటెక్స్ట్లో ఎత్తులాడావా అసలు soulmate కోసం సెర్చ్ చేస్తలేవు, నువ్వు అనుకున్నట్టున్న మనిషి కోసం చూస్తున్నావు.
హ్మ్. దానికి పేరు
ట్రూ.
నాకు బిర్యానీ ఇష్టం, నీకు వావ్ హీజ్ my soulmate అంటే బిర్యానీ మేట్ అంతే. అది which colour you like, I like red, I like red.
అవును.
కానీ ఆ రెడ్ వర్మేలినా క్రిమ్సన్ అడుగురా బేవకూఫ్, there are so many reds.
ఇలా
అంటే నువ్వు లోపలికి వెళ్తే మళ్ళీ చాలా వైరుధ్యాలు ఉంటాయి.
అసలు ఇట్లుంటదా? అంటే I mean చాలామంది ఇప్పుడు యూత్‌లో, ఎస్పెషల్లీ స్పిరిచువల్ యూత్‌లో చాలామందికి ఉన్నది ఏంటంటే, ఇది చాలామంది నేను పోయిన జన్మల్లోంచి ఈ బంధం వచ్చింది మనది, అందుకే కలిసినాం మళ్ళీ ఈ జన్మ.
అంత మైండ్లో నుంచే వచ్చింది అది. అలాంటివి ఏమి లేవు, ఇది ప్రూవ్ చేయలేము.
అదే. కరెక్ట్.
ఇప్పుడు స్పిరిచువాలిటీని అర్థం చేసుకుని ఎవడైనా అసలు the idea of అదర్ని వదిలేయాల్సిందే.
హ్మ్.
నీలో అదర్ ఉన్నంత వరకు you can never be spiritual.
తర్వాత నాకు అనిపిస్తుంది ఏడేడు జన్మల బంధం అని, ఒక్క జన్మల్ని కొట్టుకొని వస్తారు, ఏడు జన్మలు ఏందిరా అనిపిస్తుంది నాకు.
అయితే ఈ ఏడు జన్మల బంధాన్ని నాకు పెద్ద ఆయన భలే చెప్పాడు.
ఆ!
నిద్రాస్థితిలో ఉన్నాడు ఆయన,
నిద్రాస్థితి.
మెలకువలో కాదు.
పడుకొని పడుకొనున్నాడు.
అంటే ఇప్పుడు ఉదాహరణకు ఒక వైఫ్ అండ్ హస్బెండ్ పడుకుంటారు చూసినావా, ఇప్పుడు ఆ పడుకున్నప్పుడు ఏ కాన్ఫ్లిక్ట్ లేదు.
హ్మ్. హ్మ్. <chuckles>
అట్లా అటువంటి సమయం it is equal to ఏడు జన్మలు అన్నట్టు అది.
ఏడు జ ఓకే.
ఎందుకంటే ఆ నిద్రలో గంట అయినా ఒకటే, రెండు గంటలైనా ఒకటే, ఆరు గంటలైనా ఒకటి.
ఓకే. ఆ!
నిద్ర ఎప్పుడు మన టైంతో సంబంధం ఉండదు.
Okay. Okay. Right. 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 Right.
So అట్లా ఈ పడుకున్న ఒక్క నిద్ర చాలు, అది ఈక్వల్ టు ఏడు జన్మల బంధం కింద లెక్క.
Okay. Okay. Right.
So ఇప్పుడు వీళ్ళ దృష్టిలో ఏడు జన్మలంటే హండ్రెడ్ ఇయర్స్,
హ్మ్.
హ్మ్. ఎనిమిది, ఏడు హ్మ్.
అట్లా ఇంటూ సెవెన్ హండ్రెడ్ ఇయర్స్ అట్లా కాదు.
కాదు.
హ్మ్.
ఇప్పుడు ఈరోజు నాకు మనసు మారింది, నా పాత ఆలోచనలు పోయి కొత్త ఆలోచనలు వచ్చాయి, అట్లా నేను జన్మ తీసుకుంటా అంతే.
హ్మ్. హ్మ్.
హ్మ్. Right.
So ఈ కాంటెక్స్ట్లో ఏడు జన్మల బంధం అంటే అట్లా కాదు.
Right.
ఏడు సార్లు ఐదు సార్లు నువ్వు లైఫ్లో రిజ్యూనేట్ అయినావు, నువ్వు తిరిగి భర్త తీసుకున్నావు, తద్వారా ఎదుటి వ్యక్తి ఎలా ఉంటే అలా అంగీకరించే స్థితి వచ్చేసింది.
Right. Right. Right.
అప్పుడు ఎదుటి వ్యక్తికి నీకు మధ్యన సమయం తెలుస్తలేదు, తద్వారా ఏడు జన్మలు పూర్తి అయిపోతాయి.
హ్మ్. ఓకే.
నేను ఘోరంగా కన్విన్స్ అయింది దీనికి.
Correct.
అట్లా not only that, ఎవరెవరితో నీకు సమయం తెలుస్తలేదో వాళ్ళంతా నీ సోల్మేట్సే.
హ్మ్.
ఎవరితో అయితే సమయం తెలియట్లేదు.
తెలుస్తలేదు అంటే సోల్మేట్ అంటే ఖచ్చితంగా జరగవలసింది
తెలియట్లేదు.
అంటే వాళ్ళతో
సమయాతీతం.
హ్మ్.
వాళ్ళతో టైమ్ స్పెండ్ చేసినప్పుడు టైం గుర్తుండకూడదు.
సమయం ఖచ్చితంగా మాయమవుతుంది సోల్మేట్ అయితే.
సోల్‌మేట్స్ ఎంతమందైనా ఉండొచ్చు.
ఎంతమంది సమయమే లేనప్పుడు ఎంత, మనందరం పదిహేను మందిని పడుకున్నాము నిద్రలో, పదిహేను మంది పదిహేను లేదు, ఎంత సమయము లేదు, ఎక్కడా లేదు.
యాహ్! రైట్.
సో సోల్మేట్ అనేది ఒకవేళ ఉంటే వాళ్ళకి సమయం తెలియదు, ఒకవేళ ఉంటే శరీర ఆకృతికి సంబంధం ఉండదు,
హ్మ్. రైట్. హ్మ్.
హ్మ్.
ఒకవేళ ఉంటే ప్రపంచానికి సంబంధించిన ఏ విషయాల చర్చ ఉండదు,
జెండర్‌కి సంబంధం ఉండదు.
అబ్సల్యూట్ సంబంధం ఉండదు.
ఇప్పుడు అందరు ఎతికేది అపోజిట్ జెండర్‌లో soulmate.
అంత సెక్స్ అంత సెక్స్మేట్ కోసం చూస్తున్నారు అంతే, సోల్మేటా పాడా
ఆ! రీసా రామచంద్ర మిషన్‌లో ఈ వెడ్డింగ్ అంటే పెళ్లి సంబంధాలు చూస్తుంటే ఆ మాస్టర్‌కి అప్లై చేస్తారు ఇట్లా అమ్మాయోళ్ళు, అబ్బాయోళ్ళు. ఎందుకలా పెడుతున్నారు అనంటే మాస్టర్ soulmate వెతుకుతారు, మనం వెతుక్కోలేం కదా! అన్నప్పుడు మాస్టర్ ఇటు అబ్బాయిది, అమ్మాయిది ఎవరితో చూసేసి ఆహ్, ఇటు South Africa, India, U S, Germany ఇట్లా ఇట్లా చూసేసిస్తే ఇట్లేంటిది అనంటే soulmate వెతికిండ్రు అని అంటారు. అంటే ఇన్ని రోజులు అది అంతే.
అంత నమ్మకాలు అంతే. నమ్మకం నమ్మకాలకు మనం చెప్పడానికి ఏం లేదు. ఏ
అదే ఇప్పుడు విన్నాక అసలే
అరే రామ, సరే కొందరు వ్యక్తులు కొందరిని స్వామీజీలను చేసేసారు మాటలు చెప్పి నమ్మించి
పోనీ నే వాళ్ళు పెళ్లి చేసుకున్న కొట్లాడుకోకుండా అడగండి మీరు పోనీ.
డైవర్స్ కూడా అయినాయి కొంతమందికి.
ఆ! మరి మరి ఇంకే అయిపాయే పాయే పాయే.
అయితే పోయింది అది.
<laughs>
అంటే ఊరికి నీకు నచ్చిన అంశాలు ఎదుటి వ్యక్తిలో ఉంటే soulmate అనుకోవడం స్టూపిడిటీ.
హ్మ్.
కృష్ణమూర్తి చెప్పిన కాంటెక్స్ట్లో soulmate ఉంది అంటే ఛాయిసే లేకపోతే నువ్వు ఎంపిక ఎక్కడ ఉంటుంది?
ఓకే. ఓకే.
అప్పుడు అనుకోకుండా స్నేహం కుదిరిందంతే తప్ప ఇద్దరి చొరవ కానీ ప్రయత్నం కానీ లేదు.
రైట్.
ఇద్దరి ప్రయత్నం వల్ల స్నేహం ఎస్టాబ్లిష్ లేదు అవ్వలేదు కాబట్టి స్నేహం ఎప్పటికీ పోదు.
పోదు. హ్మ్.
హ్మ్.
చాయిస్ లెస్ అయితే ఇంకా ఆటోమేటిక్‌గా
ఇప్పుడు చిన్న విషయం చూడు, బ్రిడ్జ్ కట్టాము కాబట్టి కూలిపోతుంది.
హ్మ్.
హ్మ్.
ఎప్పుడు మనం ప్రకృతి గురించి అట్లా మాట్లాడతామా? ఎప్పుడు కట్టలేదు కాబట్టి కూలిపోవడం ఏమి ఉండదు, అది ప్రకృతి నియమం ప్రకారం జరుగుతుంటుంది అంతే, టైం బౌండ్ ఉండదు.
హ్మ్. యెస్. యెస్. యెస్.
అంటే soulmate అనేది నా దృష్టిలో అయితే ప్రకృతి పరిభాష,
రైట్.
మనిషి ఎతుకులాడితే ఎతుకులాడని, కానీ ఇప్పుడు ఈ డెఫినేషన్ కానీ అడాప్ట్ చేసుకుంటే ఎప్పుడన్నా soulmate తగలొచ్చు. అంటే ఎవరితో కలిస్తే నీకు సమయం తెలుస్తలేదు, ఎవరితో కలిస్తే నిన్ను నువ్వు గుర్తుంటలేవు,
హ్మ్.
ఓకే.
ఎవరితో శరీరాన్ని పట్టించుకోకుండా నువ్వు మనిషిని చూడగలిగితేనే soulmate దొరికేది నీకు.
ఓకే.
కరెక్ట్ అది.
నువ్వు శరీరాల్లో ఇరుక్కుపోయినావు, నాకు soulmate కావాలి, బట్ ఆ అమ్మాయి కళ్ళు మంచిగా ఉండాలి,
హ్మ్. హ్మ్.
కుంటిది కుంటిది అయి ఉండ కుంటిది అయి ఉండకూడదు, గుడ్డిది అయి ఉండకూడదు.
మీకు నచ్చిన పార్ట్స్ అని పెట్టుకోండి, అవి బాగుండాలి, అయిపోయింది. ఇప్పుడు అంతెందుకు, నాకు తెలిసిన ఒక ఫ్రెండు
హ్మ్. హ్మ్.
ఉమ్,
ఎప్పుడు ఆధ్యాత్మికత గురించి మాట్లాడతాడు, అంత సర్వసమానత్వము, మనం సేవ చేయాలి, ఎండాకాలం నీళ్లు పోయాలి, ఇవన్నీ చెప్తాడు నాకు.
ఉమ్, ఉమ్. <laughs> ఆ, ఆ, ఉమ్.
నేను ఎప్పుడు చేసేవాడిని కాదు. అంటే నువ్వు చెప్పినా నేను చేయను భయ్, అంటే నీ
నాకు అనిపితే
అనిపిస్తే హ్మ్.
డెఫినేషన్ ఆఫ్ సర్వీస్ వేరే, నా డెఫినేషన్ ఆఫ్ సర్వీస్ వేరే.
ఉమ్,
అయితే వాళ్ళ తమ్ముడు ఉన్నాడు,
హ్మ్.
ఉమ్,
వాళ్ళ తమ్ముడు వెరీ రో అంటే మామూలుగా ఉద్యోగం చేస్తాడు ఏదో అన్న.
ఉమ్,
వాడు ఒక హ్యాండిక్యాప్ అమ్మాయిని ప్రేమించాడు.
ఉమ్.
అసలు హండ్రెడ్ పర్సెంట్ అపోజ్ చేసింది ఈ విధమనే ఈ స్పిరిచువల్ ఫెలో.
ఓ అమ్మ. ఓకే.
అంటే వాడు ఏమంటాడు, అసలు మన మన స్థాయి కాదు, మన కథ కాదు, అట్లా కాకుండా ఆమె హ్యాండిక్యాప్డ్, ఫిజికల్లీ ఛాలెంజ్డ్, మన ఇజ్జత్ పోతుంది, మనం తలెత్తుకుని తిరగల. వీడు స్పిరిచువలిస్టు. వాడు అంటున్నాడు మనిషి అన్న
హ్మ్. హ్మ్. హ్మ్.
ఉమ్.
గుడ్ హ్యూమన్ బీయింగ్, వాడు స్పిరిచువల్ బేసికల్లీ.
వాడు స్పిరిచువల్, వాళ్ళ తమ్ముడు స్పిరిచువల్.
హ్మ్.
వీడేమో మేకవర్నే పులి, వీడు
ఫుల్ అంతే.
కరెక్ట్.
ఓన్లీ సిద్ధాంత సిద్ధాంతాలు సిద్ధాంతాలు పట్టుకుంటు
ఊరికే వేషం వేసుకున్నాడు కానీ ఏం లేదు నా డొల్లా. వాడు వాడికి స్పిరిచువాలిటీ తెలియదు, ఆధ్యాత్మికత తెలియదు వాడికి, కానీ వాడు కోరలనే ఉన్నాడు.
వీడు స్పిరిచువాలిటీ అన్న ముసుగులో ఉన్నాడు. <laughs>
అంత అబద్ధము డొల్లా.
కరెక్ట్.
ఇప్పుడు soulmate నాకు ఖచ్చితంగా దొరికింది. సంగీతం వైలిన్ నా soulmate.
వయలిన్ soulmate అది వాడుతున్న అది పాడుతున్నప్పుడు మీకు టైం టైం తెలియదు.
అంటే నేను ఇంకోటి soulmate అని దేన్ని డిఫైన్ చేయొచ్చు అంటే, మొదటి రోజు ఎలా ఎలా ఉందో వెయ్యవ రోజు అలాగే ఉంది.
రైట్.
దీన్ని హెవెన్ అంటారంటే which never change.
అంటే అది లేకుండా మీరు ఉండగలుగుతారా లేదా?
Hundred percent ఉంటా. Soulmate కాన్సెప్టే అది, డిపెండెన్సీ ఉండదు.
Okay.
లేకున్నా ఉండడం
అంటే నువ్వు పరిపూర్ణంగా ఉన్నావు, ఇంకొక పరిపూర్ణ స్థితి వచ్చి కూర్చుంది అంతే. ఇప్పుడు ప్రధానమంత్రి రష్యన్ ప్రెసిడెంట్ని కలిసినట్టు ఉంటుంది అది.
Right. Okay. Right.
ఇతను దాని మీద ఆధారపడలేడు, ఆయన ఇతని మీద ఆధారపడలేడు.
ఓకే.
ఇద్దరు కలిస్తే కొన్ని పనులు అవుతాయి, ఇద్దరు విడిపోయినా ఎవరి పని వాళ్లకు ఉంది.
లేదు. ఎవరి పని వాళ్ళకుంటుంది అంతే.
సంపూర్ణ స్థితి.
అంతేగాని జీవితాంతం కలిసి ఉండడం లాంటిది ఏం లేదు.
ఆహా. ఎందుకంటే సోల్ అంటేనే సంపూర్ణ స్థితి.
ఓకే.
మరి దాంట్లో if and buts ఏమీ లేవు.
రైట్.
అయినా
ఇది ఇది మీకు ఎవరికైనా తెలుసా? సెవెన్ స్టార్ హోటల్లో ఇది నేను తెలుసుకున్నా, నేను చూడలేదు. ఒక్కసారి సెవెన్ స్టార్ పోయినా కానీ ఈ విషయం మర్చిపోయి వచ్చిన ఆ రోజు.
ఓకే. ఓకే.
టేబుల్ మీద ఉప్పు పెట్టరంట.
ఉప్పు బెటరా?
ఆహా, ఎందుకంటే ఉప్పు ఉందంటేనే సెవెన్ స్టార్ హోటల్ కాదు అది.
ఓకే.
కాదు అని.
నీకు సర్వ్ చేసిన డిష్లో మళ్ళీ నువ్వు యాడ్ చేసుకోవద్దు ఇంకా, అది పర్ఫెక్ట్ డిష్షే.
పర్ఫెక్ట్గా ఉండాలా? రైట్.
అది పర్ఫెక్ట్ లేదంటే he will prepare another dish for you. నువ్వు ఆల్టరేషన్ చేసుకోవద్దు.
రైట్.
నువ్వు ఆల్టరేషన్ చేసినట్టు ఇంకా షెఫ్ ఎందుకు పీక నీకే?
కరెక్ట్.
ఇప్పుడు అయ్యగారు మంత్రాలు చదువుతున్నాడు, నువ్వు నేను చదువుతా కొన్ని అన అనవు కదా, ఆయన ఆయన చదువుతున్నట్టే అయిపో.
హ్మ్. <chuckles> లే లే సెవెన్ స్టార్ గురించి విన్నాను. అసలు ఏదన్నా దాంట్లో కొంచెం మన టేస్ట్‌కు చెప్పిన దానికి అటు ఇటు ఉన్నా మళ్ళీ వే ప్రిపేర్ చేసి తెస్తారు.
ప్రతిదీ అండ్ నేను తెలుసుకున్న దాంట్లో ఒక సెంట్రల్ హాల్లో లాబీలో ఒక ఫ్లవర్ బొకే ఉంటుందంట.
అది అన్ని స్టార్ హోటల్స్లో అది ఎంత ఎత్తు ఉండాలి, అది ఎవ్రీడే అరేంజ్ చేయాలి, ఎవ్రీడే దాన్ని చూస్తారు, దానికి మార్క్స్ ఉంటాయి, ఎవ్రీథింగ్ is counted.
Yeah!
అంటే అట్లా ఉంటుంది soulmate అంటే. నీవు పరిపూర్ణంగా ఉన్నావు అంతే, నీకు సంశయం లేదు, ఏం లేదు. అట్లీస్ట్ మిగతా అందరి సమక్షంలో ఎలా ఉన్నప్పటికీ.
హ్మ్. రైట్.
ఎందుకంటే ఇప్పుడు నేను పరిపూర్ణంగా లేదని ఎట్లా తెలుస్తుంది తెలుసా?
హ్మ్. హ్మ్.
అందరూ పరిపూర్ణంగానే ఉన్నారు నవకాంత్, వేరే వాళ్ళ వల్ల ఈ అసంపూర్ణత బయటపడుతుంది. ఇప్పుడు ఇప్పుడు ఒక అమ్మాయి పరిపూర్ణంగా ఉంది, వాళ్ళ అమ్మన్నది ఎవరు వస్తున్నారు బయట కప్పుకో అంటే ఈమె క్రియేట్ చేస్తుంది అపరిపూర్ణతని.
హ్మ్. హ్మ్.
కరెక్ట్. సమాజం క్రియేట్ చేస్తది.
ఇప్పుడు నేను కనుక నేను బాగానే ఉన్నా కదా అంటే నీది రాంగ్ బిహేవియర్ అంటున్నారు.
హ్మ్.
కరెక్ట్.
యెస్.
అంటే వాళ్ళని గెలికింది కాకుండా వాళ్ళని ఇన్సల్ట్ చేస్తున్నారు మళ్ళీ.
హ్మ్.
కరెక్ట్.
సో soulmate అంటే సరే ప్రపంచం నిన్ను ఎట్లయినా ట్రీట్ చేయని, నువ్వు బాగున్నావు అని నీకు తెలిసింది.
హ్మ్.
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 ఇప్పుడు ఆ బాగున్న స్థితిలో నువ్వు సర్చింగే లేదు, సోల్ ఎప్పుడు సర్చ్ చేయదు, అది పరిపూర్ణ స్థితి.
హ్మ్. కరెక్ట్.
సరే పరిపూర్ణ స్థితి అడుక్కోదు, పరిపూర్ణ స్థితి దేని మీద ఆధారపడదు, ఎతకదు.
సోల్ ఎతకదు.
సో నీ ప్రయాణంలో అది దొరుకుతుంది అన్నట్టు.
ఎతికితే అది మనసే. ఎతికేది మనసే.
ఎతికేది మనస్సే, ఎతికేయడం ఛాయిస్ నుంచే వస్తుంది.
వెతుక్
సో, అసలు సోల్ క్వాలిటీయే కాదు. ఎత్ సోల్ క్వాలిటీ
ఎతక ఎతికితే సోల్ కాదు అసలు.
అసలు ఆ! కాదు.
అది పాయింట్ ఇప్పుడు. హ్మ్.
ఇప్పుడు మనం ఎవరికైనా చెప్పాల్సిందేంటంటే సోల్ అంటే కాదు మనస్సు.
ఎతికితే సోల్ కాదు మనస్సు. అదంతకది త తగిలితే అనుకోకుండా తారసపడితే అది
అనుకోకుండా తారసపడవచ్చు. రెండో తారసపడ్డా ప్రయత్నం ఏముండదు.
ఓకే.
వాళ్ళిద్దరు ఇట్లా ఇట్లా కలిశారు, మాట్లాడుకున్నారు, అట్లా నడుస్తున్నారు అంతే తప్ప ఇక మన ఇద్దరం ఎప్పటికి ఇలాగే ఉంటామని ప్రామిస్ చేయవా ఫ్రెండ్,
అంతే.
అలాంటి రూ కన్ అన్‌కండిషనల్.
అట్లాంటిది ఏమి ఉండదు. Unconditional, absolutely.
హ్మ్.
ఊరికి ఇప్పుడు రమణ మహర్షికి లక్ష్మి soulmate అంటే ఆవు
హ్మ్. ఆ!
ఆ!
అట్లా వచ్చి తలపెట్టుకుంది.
హ్మ్.
అప్పుడు ఆ రమణ మహర్షి ఇంకా ఉంటావా కాసేపు అని. రమణ మహర్షి దాని మీద ఆధారపడలేడు, లక్ష్మి కూడా ఆధారపడలేదు.
లేదు. కానీ అది
వచ్చిందా? నువ్వు ఆశ్చర్యపోతావు, రమణ మహర్షి చేసిన పని అసలు ప్రతి మనిషి చేయాలి. పాముకి నెమలికి కూడా సమాధి ఉంటుంది అక్కడ అరుణాచలంలో. చాలామంది రమణ మహర్షి సమాధి చూస్తారు, చూడాల్సిన సమాధులు ఆ రెండు. అంటే ఆయనతో సంచరించిన ఒకనొక ప్రాణి కూడా ఆయన సమాధి కట్టించాడు.
అంత అంత సమానంగా మనిషిని
ఆ లక్ష్మికి సమాధి ఉంది,
ఆ!
మ మనిషిని దాన్ని ఒకటేలా ట్రీట్
లక్ష్మికి ఉంది.
సమానం అట్లుంటుంది soulmate అంటే.
చేశారు.
ప్రాణి అన్ని ప్రాణులకు సమానంగా చూసాడు రమణ.
అసలు ఎవరైనా రమణ మహర్షికి కోతులకి సంబంధించిన చర్చ చాలా ఉంటుంది.
హ్మ్. హ్మ్. కోతులకు. అంటే కోతులు మాట్లాడు అట్లా.
ఆయనకు కోతులకు ఉన్న సంబంధం,
సంబంధం.
ఓకే.
దాని మీద ఆయన చేసిన వ్యాఖ్యలు నిజమైన స్పిరిచువల్ కాన్వర్జేషన్ ఉంటుంది.
హ్మ్. ఓకే.
మిగతా వాళ్ళతో మనుషులు కథ కార్ఖాన, కోతులది కదా.
ఓకే. రైట్. రైట్.
ఓసారి ఓ పెద్ద గొడవైందంట,
హ్మ్.
హ్మ్.
ఈ అందరూ ఆరుబయట కూర్చున్నారంట.
హ్మ్.
సో అందులో ఒక మూడు నాలుగు కోతులు రమణ మహర్షి కాడికి వచ్చిందంట. గురు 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 బురు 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 అంటుంది అంట.
ఓకే. హ్మ్.
అందరూ భయపడుతున్నారు రమణ మహర్షిని అటాక్ చేస్తే ఏమో అని.
ఓకే.
ఆయనేమో మామూలుగా ఆహా అచ్చచ్చచ్చ అని ఆయన మాట అంటూ ఉంటున్నాడంట. అప్పుడు ఆయన ఏదో అంటున్నాడు, ఇట్లా వింటున్నాడంట చాలా గంభీరంగా.
ఓకే. హ్మ్.
అందులో కోతి ఇట్లా చేపెడుతుంటే ఇట్లా చూస్తుందంట, ఇట్లా పట్టుకుంటుందంటే ఏమో చేస్తుంది.
హ్మ్.
ఒక ఇరవై నిమిషాలు అయింది. అతను రమణ మహర్షి తీసుకొని ఇట్లా ఏదో ఒక కోతికి ఇట్లా ఇట్లా చెప్పి అట్లా ఇట్లా ఏదో చెప్పాడంట.
హ్మ్. హ్మ్. హ్మ్.
అన్నీ ఎగ్దం వెళ్ళిపోయిందంట.
హ్మ్.
వెళ్ళిపోయిన తర్వాత అసలు ఏమైందని అడిగితే, ఒక కొత్త కోతిని ఈ మొత్తం కోతులకి అధిపతికి ఎందుకున్నాయి, ఒక కోతికి నచ్చలేదు అది, అది గొడవ పెడితే అది అది కూడా మంచిగా చూసుకుంటుందిలే అని చెప్పి పంపించిన, సర్దుకుందిలే అని చెప్పాడు.
ఓకే. ఓకే. సర్ది చెప్పినారా? ఓకే.
అంటే వాళ్ళ బ- కోతుల భాషలో మాట్లాడండి నేను.
ఇంకొకసారి రమణ మహర్షి కోతుల గురించి అసలు ఎవ్వరు ఇట్లా వ్యాఖ్య చేయడు. ఇప్పుడు సోల్
ఉమ్,
అవును.
గురించి ఎట్లయితే ఉల్టా వ్యాఖ్య నేను చేసింది అసలు.
ఉమ్, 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 ఉమ్,
అవును.
అంటే ఇప్పుడు ఏవేవి జరుగుతున్నాయో దానికంతా ఉల్టా చెప్తాం మనం,
<chuckles>
ఉమ్.
అవును మరి.
అవును.
కానీ this a fact అది.
ఉమ్.
అంటే నువ్వు మూలంలోకి వెళ్తే ఇంతే, నువ్వు ఎత్తుకొద్దు, ఎతికే మనసు
కరెక్ట్. అసలు ఇప్పుడు కోర్ పాయింట్ బాగుంది. అంటే ఎతికేది సోలే కాదు, సోల్ ఎతకదు.
కాదు, సోల్ ఎత్తకదు, సర్వాంతర్యామి అది.
<laughs> అసలు రూపము రే- ఏముండదు అనేది అంటే బుక్కులలో అక్కడిక్కడ చదువుతున్నాం సోల్ ఇది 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 అని.
ఇది పాయింట్ అసలు.
మళ్ళీ soulmate అనగానే మేము కూడా గొర్రెల్లాగా ఏంటి
అంటే మనకు సమా మనకు డెఫినేషన్ కరెక్ట్ ఇస్తే
బేసిక్
కరెక్ట్.
దాన్ని బట్టి మనం ఇప్పుడు ఇది అర్థం చేసుకుంటే soulmate ఉంది, కానీ మనిషే కావాలనుకుంటే భంగపాటు ఉంది, అది తప్పదు,
ఆ! ఆ డెఫినిషన్ తెలియక, ఆ డెఫినిషన్ అర్థం గాక ఆహ్, ఆ!
తెలియదు అది. ఇప్పుడు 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 నేను చెప్పింది పూర్తిగా నాది,
మామూలుగా ఎక్కడన్నా
హ్మ్. హ్మ్.
ఇది నేను అన్వేషించి అక్కడి నుంచి soulmate నేను దొరికించుకుని రిలాక్స్ అయిపోయింది. I have so many soulmates. రెండు, అందులో నా ప్రయత్నము లేదు, తద్వారా ఆ ఫ్రెండ్షిప్ నిలుపుకునే మళ్ళీ చేష్ట ఉండదు. అది ఉంటుంది, ఉన్నా నేను పరిపూర్ణము, లేకపోయినా పరిపూర్ణము, నేను లేకపోయినా అది పరిపూర్ణము, అది పర్ఫెక్ట్.
లేకపోయినా ఓకే, అది లేకపోయినా నేను పరిపూర్ణం.
ఇప్పుడు షిరిడీ బాబా ఎంతనో ఆ రాయి అంత. ఇప్పటికీ ఆ రాయి గౌరవింపబడుతుందా లేదా?
ఎస్.
సోల్ గౌరవింపబడుతుంది, దానికి మనిషి రూపమే అక్కర్లేదు. అందుకే కదా ఇప్పుడు రమణ మహర్షి కూర్చున్న ప్రదేశం కూడా గౌరవింపబడుతుంది. So you are always meeting another soul. ఎక్కడెక్కడ కాన్ఫ్లిక్ట్ లేకుండా నీ నువ్వు జత కలుస్తున్నావు అదంతా సోలే. ఎక్కడెక్కడ కాన్ఫ్లిక్ట్ ఉందో అదంతా మనస్సు. రమణ మహర్షి చెప్పి మనం ఎండ్ చేద్దాం.
రైట్.
ఒకసారి ఆశ్రమంలో ఎవరు వచ్చి అన్నారంట, నేను కోతులతో చాలా బెడద ఉండి మాస్టర్కి చెప్పండి అన్నారంట. అవునవును చాలా బెడద ఉందని మాట్లాడుకుంటున్నారంట. రమర్షి రమణ మహర్షి హఠాత్తుగా కట్టె పట్టుకున్న కొండ మీద పోతానంట. కోతులు ఉండే ప్లేస్లోనే మనం వచ్చి ఉంటున్నాం,
కరెక్ట్.
మన ప్లేస్లో అవి లేవు, కాస్త గౌరవంగా ఉండండి ఇక్కడ.
ఎంత ఎక్సలెంట్ ఎక్సలెంట్.
మనం మన బెడదే ఆటకు, మన బెడదే ఆ కోతులకు ఉంది.
కొండలో మనిషి సంచరించని ఏ కొండలో కూడా దారి ఉండదు చూసినావా?
కరెక్ట్.
మనిషి వచ్చిందా దారి పడుతుంది.
దారి
అవును.
అంటే జుట్టుకు పేపెట తీయాలి, కొండకు పేపెట తీయాలి, ఇదే మనిషి పనే ఇది. ఇట్లా ఉంటే విడగొట్టాలంతే, ఇటు జరపాలి ఇటు జరపాలి, అప్పుడే క్లియర్ విజన్ ఉంటుంది మనకు.
ఈ ఎగ్జాంపుల్
మనం కే
రాని రాని రాగా చూడలేం మనం, రాగా చూడలేం.
అసలు చూడలేము అస్సలు. ఇప్పుడు నేను వ్యవసాయం చేయాలనుకుంటున్నది ఆ రా క్రియేట్ చేద్దామనే రా
రా
రా ఆర్ఏ
అంటే జస్ట్ చెట్లు ఇత్తనాలు జల్లి వదిలేస్తే ఏదో ఒకటి అవుతుంది.
జస్ట్ రా జస్ట్ త్రో.
ఫూకువాక వేసినట్టు ఇట్లా
వేసినట్టు నాకు ఒక విజన్ ఉంది కానీ పొలం లేదు.
ఇప్పుడు మనకు వచ్చింది కదా మళ్ళీ.
ఉంది, అది కూడా మళ్ళీ పోస్ట్ పోన్ అయింది సమ్ రీజన్. సరే అన్న అంటే చెప్తే కదా పరిపూర్ణ స్థితులకు ఏ బాధలు ఉండవు. ఇది నేను చెప్పింది సత్యము. రెండు వేల తొమ్మిది నుంచి ఇప్పటివరకు నేను బాధపడ్డ సందర్భం లేదు.
ఓకే.
దానికి ఒకే ఒక కారణం ఏంటంటే ఏది ఉన్నా లేకున్నా నేను బాగున్నా అని తెలుస్తుంది.
ఓకే.
ఇదైతే సత్యం, ఇది ప్రూవ్ చేయలేము, కానీ దాన్ని ఎట్లా ప్రూవ్ చేస్తాం, చేయలేము.
అంతే
అట్లా
బాగుంది.
తెలుస్తుంది కదా లోపల బాగుంది.
అప్పుడు ఇప్పుడు నాకు కలిసి చాలామంది ఫ్రెండ్స్లో soulmates చెప్పను నేను.
రైట్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎవరెవరిని soulmate అని నాకు అనిపిస్తుంటే ప్రయత్నం లేకుండా కలవడం ఒకటి, రెండోది వాళ్ళు అటువంటి స్థితిని అనుభవిస్తున్నారు పరిపూర్ణత్వాన్ని.
హ్మ్.
అంటే రాగానే నాగింగ్ కానీ, లేకపోతే అన్నెసెసరీ కాన్వర్జేషన్ కానీ, లేకపోతే ఎంక్వైరీలు కానీ ఏమీ లేవు.
ఏం లేదు. హ్మ్.
జస్ట్ ఎంజాయింగ్ the ప్రజెన్స్లోనే అయిపోయింది మొత్తం.
Yeah! The company
ఆధ్యాత్మికతలో ప్రశ్న అడగని శిష్యునికి గురువు soulmate అవుతాడు. ప్రశ్న అడిగిన మరుక్షణం మైండ్స్ వచ్చేసినాయి. గురువు పాయింట్ ఆఫ్ వ్యూలో అందరూ తన సోల్మేట్స్ అవ్వచ్చు, అది తన అనుభవాన్ని బట్టి. ఎందుకంటే మూలాన్ని చూసేవాడు మూలాన్ని చూస్తాడు.
కరెక్ట్.
సూపర్ఫిషియాలిటీస్ వచ్చేసరికి చాలా సూపర్ఫిషియాలిటీస్ వచ్చి మనం ఎప్పుడు ఎంపికనే వస్తుంది. ఇప్పుడు ఐఏఎస్ ఆఫీసర్ నా ఫ్రెండ్ కావాలనుకున్న ఒక్క థాట్ ఉంటే చాలు, ప్రపంచం అంతా పక్కకు జరిగిపోదు.
అవును.
ఇప్పుడు ఫ్రస్ట్రేషన్ ఎట్లా వస్తుంది? నాకు పరిచయం ఉన్న ముగ్గురు ఐఏఎస్ ఆఫీసర్ నన్ను నన్ను మోసం చేశారంటే అయిపోయింది, వారి ప్రపంచమే కూలిపోతుంది.
కరెక్ట్.
అట్లా అంటే డ్రెస్లో ఇరుక్కుపోయిన మనస్సు, రంగులో ఇరుక్కుపోయిన మనస్సు, వేటిలో ఇరుక్కుపోయిన మనస్సు అట్లా ఉంటే అది సోల్. అక్కడి నుంచి ఆ ప్రయాణంలో ఏమైనా తగలొచ్చు, అది అక్కడి నుంచి ఇక్కడి నుంచి రెండు పక్కల సమాన స్పందన ఉంది, ఆ జర్నీ కొనసాగుతుంది, కానీ సమయం లేదు.
హ్మ్.
Then there is ఏమంటారు, soulmate సంబంధించిన సినిమా చూడాలనుకుంటే మేఘ సందేశం చూడండి.
మేఘ సందేశమా?
మేఘ సందేశంలో చివరి సన్నివేశం soulmate కాన్సెప్టే.
ఓకే.
అంటే ఇప్పుడు నాగేశ్వరరావు, జయప్రద ఇద్దరు, నాగేశ్వరరావు ఆల్రెడీ పెళ్ళయింది, జయసుధ ప్రాస్టిట్యూట్ అని అందరూ అనుకుంటారు.
ఆ! ఆ! హ్మ్.
కానీ వీళ్ళు చూసుకోగానే అట్లాంటి ఒక ఆత్మ సంబంధం కుదురుతుంది.
ఆ!
వాళ్ళ మధ్యన ఏ శృంగారం లేదు, చివరి టచ్ కూడా చేసుకోలేదు.
వావ్!
ఒకవేళ టచ్ చేసుకున్నా ఒక భక్తుడు ఒక దేవుడి విగ్రహాన్ని ఎట్ట టచ్ చేస్తారో అట్ట టచ్ చేసుకోవాల్సిందే తప్ప దాడి చేయడాలు లేవు.
అచ్చా! ఆ!
అంటే వెరీ డెలికేట్, అంటే జస్ట్ ఆ టచ్లో కూడా అట్లా ఉంటుంది, అంత that is so డెలికేట్.
సున్నితత్వం. హ్మ్.
అంటే శరీరం అనేది అసలు ఇర్రిలవెంట్ అక్కడ.
ఇర్రెలవెంట్.
నీ సోల్ ఇంకో సోల్ని టచ్ చేస్తుంది తప్ప బాడీ బాడీని కాదు.
సూపర్.
అంటే చివరికి వాళ్ళిద్దరు అట్లా కొలాప్స్ అట్లా చచ్చిపోతారు అంతే. అంటే వాళ్ళు కలిసినప్పుడు సమయమే లేదు. ఇంకా ఇంకొకటి నెక్స్ట్ మనం డిస్కస్ చేయాలన్న టాపిక్ ఇది
అవును.
ఆ!
ఎక్సలెంట్ ఫౌండేషన్, తర్వాత మాట్లాడదాం.
Okay.
కానీ మనిషి చేస్తున్న ప్రయత్నం అంతా సమయాన్ని చంపడానికి,
Okay. Okay. Killing the time.
Killing the time. మనిషి సినిమా త్రీ అవర్స్ పోవడానికి ఏకైక కారణం ఆ త్రీ అవర్స్ ఏం చేయాలో తెలుస్తుంది. So most of the time you want to kill the time, అంత టైం పాస్,
Time pass.
time pass.
ఏమి రాదు, టైం కిల్ అయింది అమ్మయ్య నేను చచ్చిపోతా కొంతకాలం. ఇది చిన్న <laughs> చచ్చిపోవడం ఇష్టం లేదు కానీ you want to kill the time.
Kill the time.
అసలు టైమే గడుస్తుంది అంటుంది, గడిస్తే చచ్చిపోతావురా, గడవద్దని కోరుకో, కానీ అట్లా అనుకోడు, గడవాలి తొందరగా. అసలు టైమే తెలియదు అసలు, వావ్ టైమే తెలియలే అంటే నువ్వు డెత్కి నియర్ అవుతున్నావు, మళ్ళీ అది భయం వేస్తుంది.
తెలియదు.
నిజంగా soulmate కానీ ఎన్లైటన్మెంట్ టైమే తెలియదు అసలు.
అవ్వ
అవసరం కోసం తెలుస్తుంది అంతవరకే, కానీ నిజంగా ఆ సెన్స్ ఏమి ఉండదు. ఇది ఎవరికి వాళ్ళు అర్థం చేసుకోవాల్సిందే. సో ఇప్పుడు నే నేను అంటే ఇది నా సిద్ధాంతం కూడా కాదు, ప్రకృతిది ఇది. మళ్ళీ దీంట్లో క్లెయిమ్ చేసుకుంటే అది మళ్ళీ అది మళ్ళీ గలీజ్ అయిపోతుంది. సో ఈ ఈ సూత్రంలో తప్పకుండా soulmate ఉంది. మనిషే కావాలనుకుంటే భంగపాటు తప్పదు.
ఆ!
ఇంకోటి, ఇలాంటి కోడి మీదలు ఎత్తుకుతే సోల్ మిసలు దొరకనే దొరకదు. ఇట్లాంటి కరప్ట్ మైండ్స్, లేకపోతే ఆ నాది నీదని పేచీలు పెట్టే మనసు, పేర్లు పెట్టే మైండ్, జడ్జ్ చేసే మైండ్, ఏదో మా అంటే బ్రాయిలర్ బ్రాయిలర్ చికెను లేకపోతే సినిమా టికెట్ దొరుకుతుంది దానికి.
ఉంది. <laughs>
కానీ soulmate అనేది ఆ బస్కి బాత్ నహీ.
బాగుంది, నైస్, <clears throat> బాగుంది.
నువ్వు చివరి వ్యాఖ్య చేయి, ఎండ్ చేస్తా.
ఎనీవేస్ బాగుంది. అంటే ఒక క్లారిటీ వచ్చింది.
ఇంకోటి, ఎందుకు చివరి వ్యాఖ్య చేయమని జర చెప్పవా?
అంటే ఇక్కడికిగ
కంక్లూడ్.
నిన్నే ఎందుకు అడిగినా
ఈరోజు అదే చేస్తాం కాబట్టి
కాదు, సోల్ టాక్ విత్ నవకాంత్.
అందుకే సోల్ టాక్ ఆపేసిన,
ఆపినా కూడా సోల్ టాక్ నవక అంటే నీకు అది అంత బాగుంది. ఇప్పటివరకు ఎన్నో టాక్స్ ఉన్నాయి టెలివిజన్స్లో అక్కడ ఇక్కడ. I have never seen soul talk.
ఇప్పుడు స్లో టాక్ పెట్టిన,
అచ్చా, అంతే నా
ఇప్పుడు మార్చేసి సిరీస్ స్టార్ట్ చేసిన.
<chuckles> కా కానీ ఆ సోల్ టాక్ అనేది చాలా బాగా అనిపించింది.
అట్లా మీ
ఆ షో పేరు ఆ!
బాగుంది అంటే చాలా క్యాజువల్గా, అంటే నవకాంత్ మాట్లాడే విధానంలో ఒక లిబరేషన్ ఉంది.
హ్మ్. ఉంది. అంటే దానికి ఆహ్, షోకి గూడా soul talk show బావుంది.
ఇప్పుడు slow talk show ఎందుకు పెట్టినా అంటే సోల్ టాక్ సోల్ టాక్ షోకి లిమిటేషన్ ఉండే, అంటే వన్ అవర్ అనేట్టు.
హ్మ్.
స్లో టాక్ షోకి లిమిటేషన్ లేదు, ఎంతసేపు అయినా
ఓకే. అందుకా?
ఎంతసేపైనా
ఆ!
మాట్లాడుకోవచ్చు, ఎట్లయినా
మాట్లాడు.
మాట్లాడుకోవచ్చు.
మాట్లాడుకోవచ్చు,
అదే
ఓకే.
ఎంతసేపు అయినా మాట్లాడుకోవచ్చు.
హుహు.
వారం వారం చేయాలని సోల్ టాక్ షోకు లిమిటేషన్ ఉంది, ఇప్పుడు అట్లా లేదు.
హ్మ్.
వారానికి రెండు చేయొచ్చు, పదిహేను రోజులు ఒకటి చేయొచ్చు, మన ఇష్టం.
ఓకే.
అంతే అంతే, బాగుంది బాగుంది,
అదా!
అదే
అచ్చా! అంటే
అంతే కరెక్ట్. అది అట్లనే ఉండాలి, అప్పుడే నిజమైన వర్క్ వస్తుంది బయటకి.
హ్మ్.
ఇప్పుడు మనం గంట మాట్లాడుకోవాలనుకోగానే కంటెంట్ అంతా కరప్ట్ అయిపోతుంది.
కరెక్ట్.
కరెక్ట్ అయిపోయి తొందరగా అడిగేయాలి తొందరగా అడిగేయాలి ఆ యాంగ్జైటీ వస్తుంది.
కరెక్టే.
అందుకే తీసి పడేసిన ఆ షోని, తీసేసి స్లో టాక్ షో చేసిన ఇప్పుడు దాన్ని.
ఆహా! సూపర్ బావుంది.
బాగుంది. సో సోల్ టాక్ అని అందుకే నేను అడిగిన సోల్ గురించి చెప్పు.
ఓకే, బాగుంది.
సోల్ ఆ!
ఈరోజు మొత్తానికి ఈరోజు చర్చలో ఏంటంటే టు the point ఒక విషయం అయితే కొట్టింది, అర్థమైంది. ఏంటంటే సోల్ అన్నది పెద్దగా ఆలోచించదు, సోల్ అన్నది ఇలా ఉంటుంది అంతే తప్ప ఎతకదు.
బీయింగ్ బీయింగ్ is soul అన్నట్టు
Being is soul, ఎతికేది soul కాదు. ఏదైనా ఎతుకుతుందంటే అది మనసు మాత్రమే.
మనసు మాత్రమే, అయిపోలేదు.
మన soulmate ఎక్కడ ఉంది అయిపోయి కథ.
ఇంకోటి, కోడి ఎంత ఎతికినా కోడినే ఎతుకుతుంటుంది, అది అల్టిమేట్ ఎత్తుక్కోలేదు అసలు.
<laughs>
అదే
ఇప్పుడు అంతెందుకు, ఇప్పుడు విచారణ చేయాలి నువ్వు అంటే, నేను నిన్న ఒక ఆమె ఉన్నది, రమణ తాత చెప్పాడు ఆత్మ విచారణ చేయాలి అప్పుడే నీకు అది దొరుకుతుంది అన్నాడు. నేను నువ్వు చేసి నీకు దొరకదు అది. నేను అట్ట ఎట్లా చెప్తారన్నది, నువ్వు పైలట్ కావాలని ఎంత అనుకున్నా కావు, నీకు ఆ పాత్రత ఉన్నప్పుడే నీకు అది అర్థమవుతుంది. అంటే ఆ తరహా మానసిక క్షేత్రం ఉన్నవాడికి ఆత్మ విచారణ ఉపయోగపడుతుంది. ఇన్ని సమా సంసారాలు ఇరుక్కుపోయి, ద్వేషాలు ఇరుక్కుపోయి, ఇప్పుడు నేను స్పూన్ తీసుకుపోతే బాధపడి ఇట్లాంటి మైండ్ ఉన్న మనకి కోర ఎప్పటికీ అర్థం కాదు అసలు. అంటే నీ మైండ్ కంప్లీట్ అది అడ్డుకుంటుంది, దాన్ని చూడని అది.
కరెక్ట్.
చెప్ప, నువ్వు కంక్లూడ్ చెయ్యి.
యా, <clears throat> ఇదే కన్క్లూజన్.
ఇ- ఇక సింగిల్ పాయింట్లో అర్థమైపోయింది నాకు.
అంతే.
ఏంటంటే ఎతికేది
సో ఇప్పుడు మనందరికీ సోల్మేట్స్ కావాలంటే ఈ క్షణమే సర్చింగ్ ఆపేయాలి అంతే.
కరెక్ట్.
అంతే.
రెండోది మనిషే అన్న థాట్ తీసేస్తే it is there all the time.
థాట్ అనేది తీసేస్తే అయిపోయింది.
కొన్నిసార్లు చిరుగాలి అవ్వచ్చు, కొన్నిసార్లు అడవి కావచ్చు, లేదా నువ్వు రోజు కూర్చున్న ఒక చెట్టు నీడ కావచ్చు. అది constant companion without conflict soulmate అనేది.
సూపర్, బాగుంది.
ఎక్సలెంట్.
సూపర్.
ఇన్ని రోజుల నుంచి ఇది తెలియక.
నా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ నా సోల్మేట్సే.
ఎస్.
<chuckles>
<laughs>